గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే sirisha prema. Sirisha prema అంటే దానికన్నా ముందు నరాలక్క అంటే చాలా మంది గుర్తుపడతారు.
బల్బు ఉండాలా, కానీ ఎవరి దగ్గర చూపించాలో తెలిసి ఉండాలా. ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర చూపిస్తే మాత్రం చట్పట్లే.
మళ్ళీ బ్యాక్ అని ట్రోల్ చేస్తున్నారు మిమ్మల్ని.
ఆ! అవును.
కొన్ని రోజులైతే మీ వీడియోస్ అసలు కనిపించలేదు. ఆ మధ్య ట్రోల్ అయినాక అసలు కనిపించలేదు. ట్రోలర్స్కి ఏమైనా భయపడి వీడియోస్ ఆఫ్ చేశారా?
ఛ! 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 ఛాన్సే లేదు. ఒకవేళ నేను ట్రోలర్స్‌కి భయపడి చేసేదాన్నయితే మేలనే ఆగిపోతుండే. ఆగిన దానికి ఒక సర్టెన్ రీజన్ ఉంది. సో, అందుకు ఆగిపోయినా.
రీజన్ ఏదో చెప్పొచ్చా ఎందుకు వీడియోస్ ఆఫ్ చేశారని?
సడెన్‌గా.
చాలా వరకు కొన్ని డైలాగ్స్ చేయాలంటే మీరు ఫ్రేమ్కి దగ్గర పెట్టుకొని మీకు ఇక్కడ ఉండే నర్వ్స్ కనిపించేటివి బాగా.
అవును.
అట్లా నరాలక్క అనే పేరు బాగా పెట్టి ట్రోల్ చేస్తున్నారు. మరి అదేంటి?
పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే అసలు ఎవరికి నరాలు కనిపియవా? ఇట్లా మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా ఆటోమేటిక్‌గా కనిపిస్తాయి. కానీ నాకు గూడా ఒక ఆన్సర్ కావాలి ట్రోలర్స్ దగ్గర నుంచి.
ఓకే,
నాకు ట్రోలర్స్ నుంచి ఇదే ఆన్సర్ కావాలి నాకు మెయిన్‌గా. ఏంటి అంటే వాళ్ళు నరాలక్క అని నాకెందుకు పెట్టిర్రు ఇంకా.
మీరు మీ ఫ్రెండ్ బాగా ట్రోల్ అయ్యారు.
మా ఇద్దరిది అవును.
మీకు మధ్యలో గొడవ అయినట్టుంది కదా, మరి అంత పర్సన్ కాబట్టి కాల్ చేయి.
Hello honey.
Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే sirisha prema. Sirisha prema అంటే దానికన్నా ముందు నరాలక్క అంటే చాలా మంది గుర్తుపడతారు. ఆ విధంగానే ఆవిడ చాలాగా ట్రోల్ అయింది 1 year back. మళ్ళీ ఇప్పుడు బ్యాక్ అని మళ్ళీ ట్రోల్ చేస్తారు. మళ్ళీ చూసుకుంటే ఒక 6 months 7 months తన వీడియోస్ మొత్తం ఆగిపోయినాయి. తనకేమైందా అని చాలా మంది వాళ్ళ ట్రోలర్స్ కానీ వాళ్ళ ఫాలోవర్స్ కానీ బాగా సర్చింగ్ లో ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు వచ్చినందుకు మళ్ళీ బ్యాక్ అని పెడుతున్నారు. సో మన ఇంటర్వ్యూ కూడా వచ్చేసారు sirisha prema గారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్. బాగున్నా. నువ్వెలా ఉన్నావు?
సూపర్. ఇప్పుడంతా ఓకేనా హెల్త్?
All okay.
Okay. ఇప్పుడు స్టడీ
స్టడీ అంటే ఇంకా 2 months అయితే అయిపోతది. ఇంకా చదువుదాం అనుకుంటున్నా.
చదువుతూనే ఉంటారేమో ఇంకా.
అట్లేం లేదు. ఇంకా బీటెకే కదా! నెక్స్ట్ ఎంటెక్ అన్నా ఏదన్నా చేద్దామని ప్లానింగ్ ఉంది.
జాబ్ తర్వాత ఏం చేస్తారు?
జాబ్ ఇప్పుడులో చేయ. చూద్దాం ఇంకా గో విత్ ఫ్లో.
ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ బ్యాక్ అని ట్రోల్ చేస్తున్నారు మిమ్మల్ని.
ఆ! అవును.
కొన్ని రోజులైతే మీ వీడియోస్ అసలు కనిపించలేదు. ఆ మధ్య ట్రోల్ అయినాక అసలు కనిపించలేదు. ట్రోలర్స్కి ఏమైనా భయపడి వీడియోస్ ఆఫ్ చేశారా?
ఛ! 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 ఛాన్సే లేదు. ఒకవేళ నేను ట్రోలర్స్‌కి భయపడి చేసేదాన్నయితే మేలనే ఆగిపోతుండే. నేను చేస్తూనే ఉన్నా. నేను ఆల్రెడీ రిటర్న్‌లో డైలాగ్స్ కూడా పెట్టా కదా! మీరు ఎంతన్నా చేసుకొని నేను మాత్రం ఆగా. ఆగిన దానికి ఒక సర్టెన్ రీజన్ ఉంది. సో, అందుకు ఆగిపోయినా.
రీజన్ ఏదో చెప్పొచ్చా ఎందుకు వీడియోస్ ఆఫ్ చేశారని?
అట్లేం లేదు. సడెన్‌గా దేవుడిని నమ్మడం ఎక్కువైపోయిందనమాట. ఇట్లా సెప్టెంబర్ తర్వాత అక్టోబర్ నుండి ఇంకా దేవుడిని నమ్మడం, టెంపుల్స్ విజిట్ అవ్వడం, సోషల్ మీడియాను వదిలేసిన ఇగ కొన్ని డేస్.
అది మ్యాటర్.
పీస్ఫుల్గా
ఆ! కొంసేపు పీస్ కావాలి. కొన్ని రోజులు ఇట్లా, ఇట్లా కూడా ఉండాలి అనిపించేసిందనమాట.
ఓకే.
సో, అందుకే టెంపుల్స్‌కి విజిట్ అవ్వడం అది ఇది అయింది.
ఎక్కువగా ఏ టెంపుల్స్కి వెళ్తారు? ఏ దేవుణ్ణి పూజిస్తారు ఎక్కువ?
యాక్చువల్‌గా నేనైతే ఒక్కటే టెంపుల్‌కి చాలా టైమ్స్ ఎళ్తా. లైక్ రెగ్యులర్‌గా ఎళ్తా అనమాట. అది కాళికామాత టెంపుల్‌కెళ్తా.
ఓకే.
సో, రెగ్యులర్‌గా అదే టెంపుల్.
ఎందుకని అంటే ఇప్పుడు ఆ మాతని పూజించాలంటే నేను డివోషనల్ కూడా చేస్తా కాబట్టి చాలా వరకు ఒక మంత్రగాలు కానీ ఒక ఇది ఉన్న వాళ్ళు కానీ చేస్తారు మరి ఎక్కువగా. మరి మీరెందుకు అంత అడిక్ట్ అయిపోయారు?
ఎడిక్ట్ అయిపోయానంటే తను నాకు మదర్ లాగా అనమాట. లైక్ నేను ఏదన్నా లోగా ఫీల్ అయినప్పుడు గానీ, ఏదన్నా బాలేదు నా పరిస్థితి అన్నప్పుడు నేను విజిట్ అవుతా టెంపుల్‌కి. సో, తను ఎట్లా అంటే యాక్చువల్‌గా సమ్‌టైమ్స్ తన ప్రెజెన్సీ నాకు తెలుస్తది. నాకు నెక్స్ట్ ఏమవుతది అన్నదైతే తెలుస్తది ఖచ్చితంగా.
ఓకే.
అంటే అన్ని విషయాలలో తెలీదు. కొన్ని కొన్ని. సో, అందుకే ఆమెకి ఎక్కువ లైక్ చేస్తా అనమాట. మంత్రాలు అది ఇది అంటే నేను ఎప్పుడన్నా గుడ్ చేయాలనే అనుకుంటా. బ్యాడ్ అయితే అస్సలు చేయను. మేబీ ఆమెని ఎవరన్నా లోగా ఫీల్ అయిన వాళ్ళకి కూడా ఆమెకి ప్రే చేయమని చెప్తా.
ఓకే.
మేబీ ఎందుకంటే నేను అప్పుడు మీకు చెప్పాను అనుకుంటా కదా! నా హెల్త్ బాలేదు. నేను ఎన్ని ప్లేసెస్ తిరిగినా నాకు మంచిగా అవ్వలేదు, చేయలేదనమాట. ఎప్పుడైతే నేను తనని నమ్మినానో అప్పటి నుంచి సెట్ అయిపోయినా.
ఓకే. ఇంతకు ముందు క్వశ్చన్స్ అయితే చాలా మందికి ఆవిడ గురించి తెలియని పర్సన్స్ లేరు. మళ్ళీ అవి రిపీట్ చేయదలుచుకోవట్లే, కొత్తగా ట్రై చేస్తున్నాను నేనైతే <laughs> కొత్తగా మాట్లాడదామని. మరి ఇప్పుడు అంతా ఓకేనా? అంటే మీ ఫాలోవర్స్ కానీ మీ ట్రోలర్స్ కానీ మీకు పిన్ చేస్తున్న మెసేజెస్ ఎలాంటివి?
పిన్ చేస్తున్న మెసేజెస్ అంటే మోస్ట్ ఆఫ్ ఏమైందక్క ఎందుకు స్టాప్ చేస్తావు? ఎందుకు అట్లా చేస్తావు, వదిలేస్తావు, చేస్తావు, వదిలేస్తావు? రన్ చేస్తూనే ఉండొచ్చు కదా అకౌంట్, ఎందుకు అట్లా బ్రేక్ ఇచ్చేస్తావు? బ్రేక్ ఇస్తావు మళ్ళా బ్యాక్ అవుతావు. మేము నిన్ను రెగ్యులర్‌గా చూడాలనుకుంటున్నాం. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే రీసెంట్‌గా నేను వద్దులే ఓన్ వాయిస్ డైలాగ్స్ ఇట్లా చేసేదాని బదులు మామూలుగా రీల్స్, సాంగ్స్ మీద వాటి మీద చేసుకుందాం అని నేను అనుకుంటుంటే లైక్ వాళ్ళందరూ కామెంట్స్‌లలో ఏం పెడతారంటే, ఏమైంది? ఎందుకు ఓన్ వాయిస్ వదిలేసినావు? ఇవి కాదు నీకు అవే సెట్ అయితాయి అని. ఇప్పుడు నేను అవి సెట్ లైక్ మామూలుగా చేసిండనుకో ఇట్లా అడుగుతారు వీళ్ళు. నేను ఇట్లా చేస్తేనేమో ట్రోల్స్ అయితాయి అన్నమాట.
ఓకే.
ఎట్టైనా ప్రాబ్లమే. నేను మంచిగుండుడు జనాలకు నచ్చదనిపిస్తది నాకు ఒక్కొక్కసారి.
కానీ ఒక డైలాగ్ అయితే బాగా వైరల్ అయిందిగా, ఏ ముహూర్తాన మాట్లాడావో ఏ ముహూర్తాన చేసావో కానీ మంచి మంచోళ్ళనే దాటొచ్చునని.
దాటొచ్చిందని ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నాకు.
మళ్ళీ ఒక్కసారి అది.
మంచి మంచోళ్ళనే దాటొచ్చిందని ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నాకు.
ఏ?
నేను ఆ అనేదాన్ని యా చేసేసారు.
ఓకే. కానీ మీరు వీడియోస్ చేస్తున్నప్పుడు చాలా వరకు కొన్ని డైలాగ్స్ చేయాలంటే మీరు ఫ్రేమ్కి దగ్గర పెట్టుకొని మీకు ఇక్కడ ఉండే నర్వ్స్ కనిపించేటివి బాగా.
అవును.
అట్లా నరాలక్క అనే పేరు బాగా పెట్టి ట్రోల్ చేస్తున్నారు. మరి అదేంటి?
కాదు, ఎవరికి కనిపించవా నరాలు?
కనిపిస్తాయి, మీ ఇంకా ఎక్కువ కనిపిస్తున్నాయి కదా.
పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే అసలు ఎవరికి నరాలు కనిపించవా? ఇట్లా మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా ఆటోమేటిక్గా కనిపిస్తాయి. కానీ నాకు కూడా ఒక ఆన్సర్ కావాలి ట్రోలర్స్ దగ్గర నుంచి, నాకు మాత్రమే ఎందుకు నరాలక్క అని పెట్టారని.
ఓకే,
నాకు ట్రోలర్స్ నుంచి ఇదే ఆన్సర్ కావాలి నాకు మెయిన్గా. ఏంటి అంటే వాళ్ళు నరాలక్క అని నాకు ఎందుకు పెట్టారు? ఇంకా చాలా మందికి కనిపిస్తాయి, చాలా మంది ఉన్నారు కూడా, అది వాళ్ళకు కూడా తెలుసు. కానీ నాకు మాత్రమే పెట్టే రీజన్ ఏంది పెట్టినందుకు? అంతే.
నేను అనుకుంటున్నా ట్రోలర్స్ కోసం నేను కొంచెం ఆన్సర్ ఇస్తా. నాకు తెలిసి మీరు సన్నగా ఉంటారు కాబట్టి నరాలక్క అని పెడతారేమో.
కేస్ పోతే ఒకవేళ
ఏంటి పోతే
కనిపించకపోతే అప్పుడు ఏమని పెట్టి పిలుస్తారు? ఇది కూడా ఆన్సర్ కావాలి నాకు.
శీర్ష ప్రేమనే, శిరీష ప్రేమనే.
సో నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నా వాళ్ళ దగ్గర నుంచి.
రికవర్ అవుదామని ట్రై చేస్తున్నారా లేదంటే తెలుసుకుందామని ట్రై చేస్తున్నారా?
అంటే మాక్సిమం ఇప్పుడు కనిపించవు. మీరు వీడియోస్ చూస్తే రెగ్యులర్వి నేను ఓన్ వాయిస్ చేస్తున్న వాటిలో మాక్సిమం కనిపించవు. ఇంకా
మీ వీడియోస్ రీసెంట్గా ఇప్పటిదాకా ట్రోలింగ్ చేసేది బాయ్స్ చేశారు, ఈ మధ్య ఫీమేల్స్ చేస్తున్నారు. మీ
ఫీమేల్స్ అంటే ఒక ఇద్దరు రీసెంట్గా ఒక్కటే వీడియో పడ్డదనమాట. సో తనకి అప్రోచ్ అవ్వడం కూడా జరిగింది. కానీ ఆమె కొంచెం కొంతమంది ఎట్లా ఉంటారు అంటే ఇంట్లో వదిలేసిరేమో అనిపిస్తుంది వాళ్ళని, అంతే.
అప్రోచ్ అవ్వడం జరిగింది.
జరిగింది. కానీ తన ఆన్సర్ ఎట్లా ఉందంటే ఇష్టం, నా ఇష్టం నేను చేస్తా. చేయడం ఏంటంటే నాకు ఇప్పుడు ట్రోలర్స్ అంటే లైక్ కొంతమంది ఫేసులు చూపించకుండా చేస్తారు చూసారా, వాళ్ళకి స్క్రీన్ ముందు చేయడం భయం కావచ్చు మేబీ, అట్లా చేయడం వాళ్ళది అనుకుందాం.
అవును.
వేరే వాళ్ళు రిమిక్స్ చేస్తారు, అదంతా పెద్ద మ్యాటర్. కానీ గర్ల్స్ చేయడం అనేది ఇంకా వరస్ట్. ఎందుకంటే గర్ల్స్ కంటూ కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ని వాళ్ళు బ్రేక్ చేసి మరి వల్గారిటీ మాట్లాడాలి. కానీ వాళ్ళు మాకు తిట్టేంత అవసరం అయితే వాళ్ళకి లేదు కదా ఫస్ట్ థింగ్. అలా జోలికి మేము పోతున్నామా ఏమన్నా? నాకు చాలామంది టెక్స్ట్ చేసారు, నువ్వు ఎందుకు రియాక్ట్ అవుతలే ఒకవేళ అంటే, నేను ట్రోలర్స్కి మ్యాక్సిమం రియాక్ట్ అవ్వను ఎప్పుడైనా చెప్తా నేను. వాళ్ళు ఏమి ఇచ్చినా నాకు మంచే.
ఓకే, ఒకసారి ఈ వీడియో చూడని వాళ్ళ కోసము మీది ఏ వీడియో పర్టికులర్ ఉంటే ఆ వీడియోకి మీరు వాళ్ళు ట్రోల్ చేశారు, కాన్సెప్ట్ ఏంటి?
కాన్సెప్ట్ ఏంటంటే ఇట్లా ఏదో రీసెంట్గానే ఏదో ఓన్ వాయిస్ డైలాగ్ కొట్టినా దానికి చేసారు వాళ్ళు.
బ్యాడ్గానే చేశారు.
లైక్ నాకని కాదు కానీ నాకు ఒకటే వీడియో చేసి వదిలేసారు. కానీ వేరే వాళ్ళకైతే ఇంకా ట్రోలింగ్ అంటే ఎట్లుండాలంటే చెయ్యాలి, హెల్తీ ట్రోలింగ్ ఉండాలి. అది పిచ్చి పిచ్చిగా చేయొద్దు, హర్ట్ అయ్యేలా చేయొద్దు. నేను ఇప్పుడు నా ట్రోలర్స్కి కూడా నేను ఒకటే చెప్తా, ఇన్ కేస్ వాళ్ళు మంచిగా చేసారు అనుకో ఓకే, మిగతా వాళ్ళు ఇప్పుడు ట్రోల్ చేసినాను అనుకో, ఇప్పుడు నేనే ట్రోల్ చేసిన, నువ్వు నవ్వాలి దాన్ని చూసి.
ఇట్లా బాధ పడకూడదు. అరే ఇట్లా చేసిర్రేంది అని. చేసిన వాళ్ళకి కూడా నేనైతే అదే చెప్పాలనుకుంటున్నా. హెల్తీ ట్రోలింగ్స్ ఉంటే బెస్ట్. ఒకరిని గెయిన్ చేయడం. ఇప్పుడు యాక్చువల్‌గా చాలామంది ఏం చేస్తుర్రంటే పాపం ట్రోలర్స్‌కే మెసేజ్ చేసి నా మీద ట్రోల్ చేయడం.
మీకు ఎలా తెలుసు ఆ కాన్సెప్ట్?
నాకెట్లా తెలుసా? నాకెట్లా తెలుసా అంటే ఇప్పుడు మనకి మీమ్స్ చూస్తారు కదా!
అవును అవును, మెసేజ్ చేసింది కూడా.
మీమ్స్‌లలో పెడుతుర్రు కదా! చాలా మంది కింద కూడా అట్లా. నాకేమనిపిస్తదంటే అరే ఎందుకు అట్లా అడిగి మరి ట్రోలింగ్ చేపించుకో.
అందుకే ట్రోలర్స్ ఎక్కువైతున్నట్టురు.
ఆ! నాకు ఆ కాన్సెప్ట్ ఎట్లా తెలుసు? నేను చేపించుకున్నానంటే ఇప్పుడు నేను అట్లనే ఏపిచ్చుకొని ఉండుంటే ఈ పాటికి ఎప్పుడో బయటకు వస్తుండేనా రాకుండేనా? 1 ఇయర్ అయితుంది.
ఓకే.
అది వాళ్ళు నా మీద చూపించే లవ్ అనుకోవాలి.
ఓకే, ట్రోలర్స్ అయితే మిమ్మల్ని వదిలిపెడతలేరు. మీ డైలాగ్స్ మెయిన్ థింగ్.
ఆ! సీరియస్‌గా వాళ్ళైతే బ్యాక్ అని పెట్టడం. అది ఇది చేయడం.
సాంగ్ వచ్చింది మంచిగా.
ఆ! డీజేస్ రీమిక్స్ కదా! లిటరల్‌గా నేను హ్యాపీగా ఫీల్ అయినా ఫస్ట్ థింగ్. అందరూ లైక్ ఎక్కడెక్కడి నుంచో చేసిర్రు కదా!
అవును.
మంచి మిలియన్స్‌లో పోయింది. అంతా. కొన్ని డేస్ అయితే నాకు కాల్స్ వచ్చినప్పుడు అయితే ఇట్లా మ్యారేజెస్‌లో పోయినసారి మ్యారేజెస్‌లో అయితే డీజే సాంగ్స్‌లో ప్లే చేశారంట అవన్నీ. <laughs> అది మ్యాటర్.
ఓకే, మీకు మీరు ఎప్పుడైనా ప్లే చేసుకొని విన్నారా మరి మీ సాంగ్స్?
నేను ప్లే చేసుకొనంటే యాక్చువల్‌గా ఇట్లా డీజే ప్లే చేసిన వాళ్ళు నన్ను అప్రోచ్ అయినప్పుడు మాకు కొలాబరేషన్ కావాలి సిస్టర్ అని అంటే కొలాబ్ చేసినప్పుడు నేను ఆటోమేటిక్‌గా ఇన్నా గానీ నాది నాకు మంచిగా అనిపియదు కదా! మనది మనకి ఎప్పుడన్నా మంచిగా అనిపిస్తదా? నాకైతే అనిపియదు.
అందుకే కొలాబ్ చేయలేదు అయితే.
కొలాబ్ చేసా. హెల్ప్ నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తా.
ఓకే,
నాకు హెల్ప్ చేయడం ఇష్టం. నాకు సపోర్ట్ చేయడం కూడా ఇష్టం.
ఎందుకు అట్లా ఆ కేటగిరీకి ఎందుకు వెళ్ళారు?
కేటగిరీ ఎందుకు అంటే
మీరు ఏదైనా ఫేస్ చేసి ఉంటేనే కదా తెలుస్తుంది ఆ పెయిన్.
నేను ఫేస్ చేయడం అంటే నేను ఫేస్ చేయలే. నాకు ఇష్టం అది. అదే రియల్ హ్యాపీనెస్ అసలు యాక్చువల్‌గా. ఒకరికి హెల్ప్ చేయడం, ఒకరికి సపోర్ట్ చేయడం. వాళ్ళు మనల్ని గుర్తుపెట్టుకున్నా, గుర్తు పెట్టుకోకపోయినా. ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే ఇట్లా నాకైతే అట్లా ఉండదు. నేను ఎంత ఫేమ్ వచ్చినా నాకు ఎవరన్నా వచ్చి సపోర్ట్ అడిగితే ఖచ్చితంగా ఇస్తా. నాకు కొంతమందికి ఇట్లా చెప్తే మంచిగుండదని ఇట్లా లైఫ్ ఇవ్వడం గానీ, ఇట్లా వాళ్ళకి ఫీడ్ చేయడం గానీ ఇవన్నీ చాలా ఇష్టం నాకు. అది ఏ మధ్యన ఈ లైక్ అరౌండ్ 6 మంత్స్ నుంచి అట్లా అనిపిస్తుంది ఎక్కువ. 6 మంత్స్ నుంచి ఎక్కువ అట్లా. ఆల్రెడీ మేము ఒక డొనేషన్ పేజ్ కూడా ఓపెన్ చేసినాం.